రైట్, ఇక బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇవాళ వైసీపీ సిద్ధం రెండో సభ జరగనుంది. ఏలూరు జిల్లాలోని దెందులూరు వేదికగా ఈ సభను నిర్వహించనున్నారు. వైసీపీ అధినేత జగన్ ఇందులో పాల్గొని పార్టీ క్యాడర్ ను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలోని యాభై నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున ప్రజలు, కార్యకర్తలు వచ్చేలా ఏర్పాట్లు చేశారు. జగన్ మధ్యాహ్నం తాడేపల్లి నుంచి బయలుదేరి సభానంతరం తిరిగి చేరుకోనున్నారు. అయితే ఈ సభకు మైలవరం ఎమ్మెల్యే సహా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు దూరంగా ఉండనున్నట్లు సమాచారం. ఇవాళ వైసీపీ సిద్ధం రెండో సభ జరగనుంది. ఏలూరు జిల్లాలోని దెందులూరు వేదికగా ఈ సభను నిర్వహించనున్నారు. ఇక వైసీపీ అధినేత జగన్ ఇందులో పాల్గొని పార్టీ క్యాడర్ ను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలోని యాభై నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున ప్రజలు, కార్యకర్తలు వచ్చేలా ఏర్పాట్లు చేశారు. జగన్ మధ్యాహ్నం తాడేపల్లి నుంచి బయలుదేరి సభానంతరం తిరిగి చేరుకోనున్నారు. అయితే ఈ సభకు మైలవరం ఎమ్మెల్యే సహా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు దూరంగా ఉండనున్నట్లు సమాచారం. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. చెప్పండి భార్గవ్, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి సభ ప్రాంగణం ఎలా ఉంది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి.
ఈరోజు దెందులూరు వేదికగా ఈరోజు సిద్ధం బహిరంగ సభను వైసీపీ నిర్వహించబోతోంది. అట్టహాసంగా ఇప్పటికే భీమిలీలో తొలి సిద్ధం బహిరంగ సభ నిర్వహించగా అప్పటికే పెద్ద ఎత్తున కూడా అటు ఉత్తరాంధ్ర జిల్లాలకు ఒక దిశానిర్దేశం చేసినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఈ రోజు అంతకు మించి భారీ ఎత్తున సిద్ధం బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకు సీఎం జగన్ తాడేపల్లి నుంచి బయలుదేరి ఇక్కడికి రాబోతున్న నేపథ్యంలో అంతకు ముందుగానే దాదాపు లక్షలాదిగా ఇక్కడికి హాజరయ్యే విధంగా వైసీపీ శ్రేణులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. దెందులూరులో ఆ జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి నూట పది ఎకరాల ప్రాంగణంలో కూడా ఈ సిద్ధం బహిరంగ సభను ఏర్పాటు చేసి మొత్తం అటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లాకు చెందినటువంటి యాభై అసెంబ్లీ నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చేలా ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే అందరూ కూడా బయలుదేరుతూ ఉన్న నేపథ్యంలో జాతీయ రహదారిపై ట్రాఫిక్ కూడా స్తంభించేటువంటి అవకాశం ఉండడంతో అటు సభా ప్రాంగణానికి వంద కిలోమీటర్ల ఇరువైపులా కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. అటు హైదరాబాద్ అలాగే చెన్నై, నెల్లూరు నుంచి వస్తున్నటువంటి వాహనాలను విజయవాడ వద్దే మళ్లించుతుండగా ఇటు వైజాగ్ నుంచి వచ్చేటువంటి వాహనాలను రాజమండ్రి వద్దే మళ్లిస్తున్నారు. ఎవరు కూడా అత్యవసరం అయితే తప్ప ఏలూరు వైపు జాతీయ రహదారిపైకి రావద్దంటూ జిల్లా ఎస్పీ ప్రశాంతి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అటు ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లు అయితే చురుగ్గా జరుగుతుంది. దాదాపు మూడు లక్షల మంది హాజరవుతారనేటువంటి ఆ అంచనా కూడా వైసీపీ శ్రేణులు వేస్తున్నారు. ఇక మరోవైపు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ఈ సభ ద్వారా వైసీపీ క్యాడర్ కు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. పెద్ద ఎత్తున కూడా ప్రతిపక్షాలు చేసినటువంటి విమర్శలను తిప్పికొడుతూ ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ఎన్నికల్లో why not one seventy five దిశగా మనం ముందుకు ఏ విధంగా వెళ్ళాలన్నటువంటి ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. నిన్న రాత్రి కూడా ఆరవ లిస్టు విడుదల చేశారు కాబట్టి ఆ లిస్టుకు సంబంధించి ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా పెద్ద ఎత్తున ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. అయితే కొంతమంది అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రం ఈ కార్యక్రమానికి రాము అని చెప్పేసి ఇప్పటికే బహిరంగంగా చెప్పగా, మరొక ఎమ్మెల్యే చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉండే అవకాశం ఉంది. ఆయన్ను మార్చి విజయరాజుకు సీట్ ఇవ్వడంతో ఎలిజా కూడా ఈ కార్యక్రమానికి రారు, ఆయన త్వరలో మరొక పార్టీలో చేస్తారన్నటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో అసంతృప్తుల్ని ఏ విధంగా బుజ్జగిస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. వరలక్ష్మి.
Right right Bhargav, thank you.